మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ప్రపంచ చరిత్రలో పరిశోధించినా గాని, ప్రపంచ చరిత్రలో పరిశోధించినా గాని, మీలాంటి త్యాగాలు ఏడాగా నారావు.
డిస్ట్రిక్ట్లో వెళ్ళి మీరు మంత్రుల దగ్గర మాట్లాడండి, మేము పోస్ట్ పోన్ చేయడానికి ట్రై చేస్తాము. అందరూ కూడా మంత్రుల దగ్గర మాట్లాడని చెప్తున్నారు, కానీ ఏ మంత్రి కూడా పట్టించుకోవడం లేదండి. అదే విధంగా మీరు పార్టీ శక్తులు ఉన్నాయని మాట చెప్తున్నారు. ఏ పార్టీ శక్తులు లేదండి. మేము స్వచ్ఛందంగా డిఎస్సి ఆస్పిరెంట్ వచ్చి మేము మాట్లాడుతున్నాము. అదే విధంగా మీరు స్పందించండి. అదే మీరు తప్పుదోవ పడుతున్నారండి, మీరు తప్పుదోవ పడుతున్నారు. ఎవరెవరు మాటలు విని మీరు తప్పుదోవ పడుతున్నారు. దయచేసి స్టూడెంట్స్ తో మాట్లాడండి, స్టూడెంట్స్ మాట్లాడి మా పరిష్కరించండి. మేము గత 20 రోజుల నుంచి మా బతుకుంటున్నాము. మాకు డిఎస్సి పోస్ట్ పోన్ కావాలి, డిఎస్సి పోస్ట్ పోన్ కావాలి. సిలబస్ కొంతంత ఉంది, మీ ఇచ్చిన సమయం చాలా తక్కువగా ఉంది. ఒక్కొక్క సబ్జెక్ట్ చదవడానికి దాదాపుగా మా 1 మంత్ పడుతుంది. దయచేసి మీకు వేడుకుంటున్నాం, 20 రోజుల నుంచి వేడుకుంటున్నాం. ఇక్కడ అమ్మాయిలు కూడా చూడొచ్చు, ఎంతో మంది అమ్మాయిలు వచ్చారు. ఎవరు కూడా పెయిడ్ ఆర్టిస్టులు లేరు. మీరు పెయిడ్ ఆర్టిస్టులు, పెయిడ్ ఆర్టిస్టులు అంటున్నారు. ఎవరు కూడా పెయిడ్ ఆర్టిస్టులు లేరండి. జెన్యున్ డిఎస్సి ఆస్పిరెంట్స్ ఉన్నారు. దయచేసి మీరు విద్యార్థులతో చర్చించండి, నాయకులతో చర్చించడం కాదండి, విద్యార్థులతో చర్చించండి.
మమ్ములనెందుకు గోస పెడుతున్నావు? మమ్ములనెందుకు గోస పెడుతున్నావు?
వర్షంలో మోకాళ్ళ మీద నిరసన చెప్తున్న డిఎస్సి అభ్యర్థులు. డిఎస్సి అభ్యర్థులు వర్షంలో Dilsukhnagarలో మోకాళ్ళ మీద నిరసన తెలియజేస్తున్నారు పోస్ట్ పోన్ కోసం.
ప్రభుత్వాన్ని నమ్మి ప్రజాపాలన వస్తుందని చెప్పి మనం కాంగ్రెస్ పార్టీకి ఓటేసాం. ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి మేము వ్యతిరేకం కాదు విద్యార్థులందరూ.
గట్టిగా చెప్పాలి. అందరు ఏ పార్టీ కొట్టేసిర్రు? ఏ గుర్తు కొట్టేసిర్రు కదా? రైట్. మనము రేవంత్ అన్న అంటే నేనున్నా, నేను అన్న అంటే నేనున్నా అన్నాడు కదా. నేను ఒకటేసారి గట్టిగా రేవంత్ అన్న అంట, మీరు కూడా రేవంత్ అన్న అనండి. రేవంత్ అన్న, రేవంత్ అన్న, రేవంత్ అన్న. ఈ వీడియో అందరికి పోవాలండి. అన్న అంటే నేను ఉంటా అన్నవన్న. ఇయ్యాల ఈ నిరుద్యోగులు ఎవరైతే కూర్చున్నారో,
కంటిన్యూ చేస్తారు సైలెంట్.
రైట్, ఈ నిరుద్యోగులు ఎవరైతే కూర్చున్నారో వీళ్ళందరూ 2-3 నెలలు పుస్తకాలు పక్కకు పడేయండి, నన్ను గెలిపియండి, కాంగ్రెస్ గెలిపియండి అని అన్నారు. తీన్మార్ మల్లన్న అన్నాడు, రేవంత్ రెడ్డి అన్నాడు, కోదండరామ్ సార్ అన్నాడు, రియాజ్ సార్ అన్నాడు, బల్మూర్ వెంకట అన్నాడు. 3 నెలలు పుస్తకాలు పక్కకు పడేయమన్నారు, పక్కకు పడేసిర్రు. మిమ్మల్ని గెలిపిస్తే ఈ రోజు ఇదే గ్రూప్ 2 అభ్యర్థులను మీరు పక్కకు పడేసిర్రు. ఇది బాధాకరం అన్న, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. స్టడీ చైర్లతో పెట్టుకుంటే సీఎం చైరే ఊడగొట్టిన యుద్ధ వీరులు వీళ్ళందరూ. మీకేమైనా డౌట్ ఉంటే మాజీ సీఎంకి వెళ్ళి అడగండి, నేను స్టడీ చైర్లతో పెట్టుకుంటే ఎట్లుంటది కేసీఆర్ అన్నా అని అడుగు. ఎవరితోనన్నా పెట్టుకోగాని తెలంగాణలో ఎవరితోనన్నా పెట్టుకోగాని స్టడీ చైర్లతో పెట్టుకోకు. వాళ్ళు ప్రపంచ చరిత్ర తెలిసిర్రు, భారతదేశ చరిత్ర చదివిర్రు, తెలంగాణ చరిత్ర చదివిర్రు, చరిత్ర సృష్టించేటోళ్ళే నిరుద్యోగులని కేసీఆర్ చెప్తాడు. అందుకనే రేవంత్ అన్న, నేను నిరుద్యోగులందరి తరపున కూడా మీకు రెండు చేతులు జోడించి మొక్కుతున్నాం. నీ లక్ష్యము, నీ ఫ్యాషన్ సీఎం కావాలనుకున్నావు. నీకు సీఎం నే గిఫ్ట్ ఇచ్చిన ఈ నిరుద్యోగులకు, ఈ సీఎం నే గిఫ్ట్ ఇచ్చిన నిరుద్యోగులకు 2000 గ్రూప్ 2 జాబ్లు ఇచ్చి 2-3 నెలల టైం అడుగుతున్నారు ఇయ్యాలని మీకు రెండు చేతులు జోడించి మొక్కుతా ఉన్నాము. అదే విధంగా ఫైనల్ గా కోదండరాం సార్ గురించి నేను ఇప్పుడు స్వాతి ముత్యంలో కమల్ హాసన్ పాట ఒకటి ఉంటది, ఆ పాట నేను వాడతా. మీరందరూ ఇది రోజు వాడాలి. మీకు రెండే లైన్లు ఉంటది, ఎక్కువ కూడా ఉండదు. ఆ కోదండరాం సార్ ఎక్కడున్నా ఈ వీడియోను కోదండరాం సార్ షేర్ చేయాలి. అండా దండా ఉండాలని కోదండ రాముని నమ్ముకుంటే, అండా దండా ఉండాలని కోదండ రాముని నమ్ముకుంటే, గుండె లేని మనిషల్లే మము కొండ కోనల కొదిలేశాడు. గుండె లేని మనిషల్లే మము కొండ కోనల కొదిలేశాడు. ఈ పాటను మీరు రోజు వాడితే కోదండరాం సార్ మన దగ్గరకు వస్తాడు. కోదండరాం సార్ సపోర్ట్ చేసిండంటే కే రేవంత్ రెడ్డి వింటాడు. రేవంత్ రెడ్డి గారికి మళ్ళీ ఒకసారి చెప్తున్నాము, మీరు స్టడీ చైర్లతో పెట్టుకుంటే మీ సీఎం చైరే పోతుంది. మాకు దండం పెట్టి అడగడం వస్తది. అవసరం అనుకుంటే సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళి నిలదీసి నీ సీఎం పదవి పోగొట్టేదాకా ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర కూడా అక్కడనే బతిలాడుకుంటాము. తర్వాత బాధపడాల్సి వస్తది. స్టడీ చైర్లతో పెట్టుకోవద్దురా బాబు అని దయచేసి రేవంత్ రెడ్డి గారు మీ చెలో కొడంగల్ పోవచ్చు, చెలో ఢిల్లీ పోవచ్చు, చెలో సెక్రటరేట్ పోవచ్చు, ఎక్కడికైనా తెగించవచ్చు. వాడు పోతే వీడు, వీడు పోతే వాడు, వాడే డాష్ గాడు వస్తే ఇక సహించేది లేవు, మాటలు లేవు, మాట్లాడుకున్నట్లు లేవు. మర్యాదగా చెప్తున్నాం, మీ జాబు మీరు చేసుకోండి, మీ జాబు మీరు చేసుకోండి, మా జాబ్ మేము చేసుకుంటాం. గ్రూప్ 2 రేపే మీరు వాయిదా వేయాలి, 2000 పోస్టులు వేయాలని కోరుకుంటూ నిరుద్యోగులందరూ కూడా శాంతియుతంగా ధర్నా చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Please like, share, subscribe. గంట కొట్టడం మర్చిపోకండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.